నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు మోహన్ దాస్ అండి.
ఏం పని చేస్తారు?
నేను వ్యవసాయం పని.
ప్రస్తుతం వ్యవసాయదారుల పరిస్థితి ఎలా ఉందండి అసలు?
ప్రస్తుతానికి బాగానే ఉంది. వ్యవసాయం పని బాగానే ఉంది. మా ఎమ్మెల్యే గారు ఉండగా మాకేం లోటేం లేదు. యూరియా అది ఇది అని అంటున్నారు కానీ యూరియా కూడా బాగానే మాకు అందుబాటులోనే ఉంది. ఏదో పుకారు కానీ యూరియా కూడా ప్రతి రైతుకి బాగానే అందుతుంది. మాకేం లోటేం లేదు. ఈ ప్రభుత్వం వచ్చాక అన్ని పథకాలు మాకు బాగానే అందుతున్నాయి.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది కదండి, ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన?
అవునండి. చంద్రబాబు గారి పరిపాలన చాలా బాగుందండి. చాలా బాగుందండి. ప్రతి పేదవాడికి అందుబాటులో ఉన్నాయి, అందుబాటులో పథకాలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు అందరినీ ఆదుకున్నాడు, అన్నీ చేశాడు. ఏదో ఇటు వరకు ఐదు ఐదేళ్ళ పరిపాలన చాలా కష్టాలు పడ్డాం. రైతులుగా కానీ పేదవారు కానీ కూలి చేసుకునే వాళ్ళకి కానీ అనేక రకాల కష్టాలు పడ్డాం. చంద్రబాబు నాయుడు వచ్చాక మా కష్టాలన్నీ పోయి అన్నీ బాగానే అందుతున్నాయి. మాకు ఏ లోటు లేదు. ప్రస్తుతానికి అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే రైతు భరోసా అని చెప్పి వ్యవసాయదారులు రైతులను మోసం చేశారు అని చెప్పి వైసీపీ వారు వ్యాఖ్యలు చేస్తున్నారు.
అవేమీ లేదు, అన్నీ అప్పట్లో వాళ్ళు చేశారు. అది వాళ్ళు చేసిన బురద జల్లుతాకి మాత్రమే కానీ ఇప్పుడు మట్టుకి ఏమీ లేదండి. ఇప్పుడు మట్టుకి రైతు భరోసా కానీ అన్ని సదుపాయాలు బాగానే అందుతున్నాయండి మాకు. మాకు ఏ లోటు లేదు. చంద్రబాబు నాయుడు చూసి పథకాలు అందరికీ అర్హులైన అందరికీ ఇస్తున్నాడు.
ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందండి అసలు?
బాగా దారుణంగా ఉంది, దారుణంగా చేశారు, ఖర్చుపూరితంగా చేశారు, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. రోడ్లు లేవు, అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డాయి, చాలా బాధలు పడ్డాం. రైతు భరోసా లేదు, ఏమీ లేదు, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఖర్చుపూరితంగా ఇబ్బందులు పెట్టి నానాదిరు. కానీ ఇప్పుడే కతి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మేము అందరం శుభ్రంగా ఉన్నామండి. ఏది లేదండి,
మరి చంద్రబాబు గారు వచ్చిన తర్వాత పథకాలన్నీ అందుతున్నాయండి, సూపర్ సిక్స్ పథకాలు?
బాగా అన్నీ అందుతున్నాయి.
అంటే
ఏ ఎవరికి అరుకులు అందరికీ అన్ని పథకాలు అందుతున్నాయి.
అంటే బాబు గారు అప్పు చేసి మరీ పథకాలు ఇస్తున్నారు, వచ్చిన సంవత్సరంన్నరలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో ముంచేశారు అంటున్నారు.
అవన్నీ ఉట్టిదండి, బురద జల్లే. ఏంటంటే బాబు గారు మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేశారు. అలాగా పెంచుకుంటూ డబల్ పెంచుకుంటూ వచ్చారు కదా. వాళ్ళు ఇవ్వలేదు, ఇచ్చిన వాళ్ళ మీద ఇలా బురద జింపుతారు. అంతేగాని చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు చాలా నాశనం చేసేసాడు, చాలా రాష్ట్రాన్ని నాశనం చేశాడు. ఇప్పుడు మట్టుకి చాలా బాగుందండి ఆయన పరిపాలన.
ఇప్పుడు చూసుకుంటే అండి, గత పరిపాలనలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉండేదండి అసలు?
లాండ్రీ ఖర్చుపూరితం అండి అది. ఏదన్నా మెదిలినా ఏదన్నా అడిగినా ఏది చేసినా కానీ అరెస్ట్లే కదండి. ఎంతమందిని కొట్టారండి. మా ఊరికినే నోరెత్తుతాకు లేదండి ఆ రోజుల్లో. వాళ్ళ పరిపాలనలో నోరెత్తుతాకు లేదు. నోరెత్తితే తీసుకెళ్ళి జైల్లో పెట్టేసేవాళ్ళు. అనేక రకాలుగా ఇబ్బంది పడి చిన్నదానికి కూతుదానికి కాదానికి కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు ఎప్పుడు ఏది వాళ్ళ పార్టీ వాళ్ళ గురించి ఏది మాట్లాడినా మమ్మల్ని అరెస్ట్ చేసేవాళ్ళు. అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు అప్పట్లో. ఇప్పుడు అలాంటివి ఏం లేవండి. ఇప్పుడు అన్నీ బాగున్నాయండి. ఇప్పుడే బాగుందండి చంద్రబాబు నాయుడు వచ్చాక.
లోకేష్ గారు సీఎం అభ్యర్థిగా నిలబడితే కనుక కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందంటారా?
చేస్తాను చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు పెట్టాలి అనుకుంటే, లోకేష్ గారిని పెట్టాలనుకుంటే కూటమి ప్రభుత్వం సహకరిస్తుంది. అందరూ అసలు ఏ విభేదాలు లేవు కూటమి ప్రభుత్వంలో మట్టుకు, ఏ విభేదాలు లేవు, ఏ గొడవలు, ఒకే తాటి మీద ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. దానికి ఏదో చెప్తారు కానీ వాళ్ళు కూటమి ప్రభుత్వం అందరూ కలిసే ఐకమత్యంగానే ఉంది.
గత ఐదు సంవత్సరాలు విద్యా సంస్థలు ఎలా ఉన్నాయండి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయండి?
విద్యా సంస్థలు ఇప్పుడే బాగుందండి. ప్రతిదీ హింసలే కదండి మాకు. అప్పుడు ఏది అడుగుతాకే లేదు, ఏది అడుగుతాకే లేదు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి నాడు నేడు అనే కార్యక్రమంతో విద్యా సంస్థలు అభివృద్ధి చేశాడు కదా.
ఏం చేసాడండి విద్యా సంస్థలు? ఏం చేసాడండి విద్యా సంస్థలు? ఆళ్ళకాళ్ళు దోసుకు దొబ్బారు విద్యా సంస్థలు, విద్యా కమిటీల్లో ఆళ్ళకాళ్ళు దోసుకు దొబ్బి ఆళ్ళకాళ్ళు చేసుకున్నారు. కానీ విద్యా కమిటీలు ఎక్కడ ఏది చేసాడు చూడండి, ఏమీ చేయలే. చేశానని చెప్పుకుంటే ఏదో బిల్లులు పెట్టుకున్నారు చేశామని, వాళ్ళకు వాళ్ళకు దొబ్బేశారు అంతే బిల్లులు పెట్టుకుని. అభివృద్ధిగా ఏం లేదు. అప్పుడు ఎలా ఉందో అప్పుడు పరిపాలన ఇలా రాకముందు అప్పుడు చంద్రబాబు నాయుడు చేసినప్పుడు చేసినయే ఉన్నాయి. కాకపోతే ఆ చేసిన పేరు పెట్టుకుని వీళ్ళు అభివృద్ధి చేసుకు దొబ్బారు, ఆ బిల్లులు పెట్టుకుని వీళ్ళు దొబ్బేశారు అంతేగాని చేసింది ఏం లేదు. అప్పుడు వాళ్ళు దొబ్బుతాకే తప్ప చేతకేం లేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చాక మళ్ళీ అన్ని ప్రతీది అందుబాటులో ఉన్నాయండి మాకు. చంద్రబాబు నాయుడు గారు పెట్టాక మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు కూడా ప్రతి దాన్ని పరిశీలించి ప్రతి ఊళ్ళకి అన్ని పథకాలు అందేట్టు మాకు అన్ని బాగా చూస్తున్నారండి.
అంటే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుద్దండి?
చేస్తారండి చంద్రబాబు నాయుడు చేసేస్తారండి, చేస్తారు. మాకు పోలవరం నీళ్ళు కూడా అందిస్తున్నాయి గారండి. అప్పుడు ఏమిచ్చారు? నిండిపోయి ఉండేది కాలువ. మరి ఇప్పుడు చూడండి నీళ్ళు పోలవరం కాలువలో ప్రతి సాట నీళ్ళున్నాయి, ప్రతి సాట అందుబాటులో ఉన్నాయి. ఏదో అన్నారు మొన్నటి వరకు అంటే బురద జిమ్మి ఈ యూరియా కట్టలు అంత లేదు అన్నారు. ఎవరికంటే అందంది. ఎందుకంటే ఆ సొల్లు మాటలు ప్రతి ఊళ్ళకి అందుతున్నాయి, ప్రతి రైతుకి ఉన్నాయి, ప్రతి పిండి కట్టలు అన్నీ అందరికి అందుతున్నాయి. ఇలాంటి పుడివే మాటలే కానీ వాళ్ళు చేసిందే లేదు. చేసేళ్ళ మీద బురద జల్లి ప్రభుత్వం ఉంది వాళ్ళదే. చంద్రబాబు నాయుడు గారు బాగా పరిపాలిస్తున్నారండి.
బాబాయ్, మీలాంటి రైతులకు ఇంకా కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
ప్రస్తుతానికి మాకు ఏది కావాలన్నా ప్రభుత్వం అంది అందుబాటులో చేస్తుందండి. దానికి ఇబ్బంది ఏం లేదు, దానికి దానికి ఇబ్బంది ఏం లేదు. మాకు మొన్న కాడ డబ్బులు కాడ బాగానే పడినాయి రైతు వారికి ఓడి ధాన్యం, దాంట్లో ఇబ్బంది ఏం లేదండి. రైతు వారిగా చంద్రబాబు నాయుడు బాగా చూస్తారండి.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు? మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
చింతమనేని ప్రభాకర్ గారండి.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయనకి చూడక్కర్లేదండి, దేవుడండి మాకు. ఆయన పరిపాలన చూడక్కర్లేక ఆయన ఇక ఎవరైనా సరే పేదవాళ్ళని ఆదుకోవాలంటే ఆయన తర్వాత ఆయన వచ్చాకేనండి. లేకపోతే ఈ దెందులూరులో అంతా గొడవలే కదండి వాళ్ళు రాకముందు. ఆయన వచ్చాకేనండి ఇవన్నీ అన్ని అందుబాటులో ఉన్నాయి. లేకపోతే మేము నోరెత్తకలేదు, మాకు ఆయన ఉండమట్టే ఇవాళ ఈ రోజు నాడు మేము దోసపట్లో నిలబడుతున్నామంటే, లేకపోతే ప్రతీదీ దెబ్బలాట్లే కదండి మాకు. నోరెత్తాక ఎక్కడుంచారండి అప్పట్లో వాళ్ళ ఐదేళ్ళ పరిపాలన మమ్మల్ని మాట్లాడినిచ్చారా? అనేక రకాల ఇబ్బందులు పెట్టారు. మా ఎమ్మెల్యే గారు వచ్చాక, ఈ ప్రభుత్వం వచ్చాకే మేము ఏదన్నా ఈ రోజు నాడు మాట్లాడతాక సరిపోతున్నాం. అంతకుముందు మాకు నోరెత్తి తక్కడలేదండి. అలాంటి పరిపాలన పరిపాలించారు వాళ్ళు,
బాబాయ్, ప్రజలకు ఏదైనా కష్టం వస్తే మరి మీ ఎమ్మెల్యే గారు ఆదుకుంటారా వెంటనే?
ఆదుకుంటారు. అది న్యాయమైందంటే అసలు దాన్ని వెనకడ్డు, దానికి ఎంత దూరమైన వెళ్ళైనా సరే న్యాయాని కోసం మనోడు అన్నోడు కోసం బాగా చేస్తాడు. ఈ ఎమ్మెల్యే గారు మట్టికి పరి ఆయన చూసే దాంట్లో ఇక తిరుగులేదండి. అలాంటి ఎమ్మెల్యే గారు ఉండరండి. మా దెందులూరు ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ లాంటి ఎమ్మెల్యే గారు అసలు మాకు ఎక్కడా చూడలే ఇప్పటికి, అంత బాగా ఉంటాడండి.
వన్ వందకి ఎన్ని మార్కులు వేస్తారు బాబాయ్ ఈ ప్రభుత్వానికి?
వందకు వంద వేస్తామండి. దీంట్లో పేదవాడికి అనుకూలమైన ప్రభుత్వం ఇది. వందకు వంద వేస్తామండి.
మొన్న చంద్రబాబు గారు కుప్పం నియోజకవర్గంలో పీ ఫోర్ అని కార్యక్రమం మొదలుపెట్టారు కదా, బంగారు కుటుంబం దత్తత తీసుకోవడం. ఎలా అనిపించింది అసలు ఆ కార్యక్రమం?
బంగారు కుటుంబం బాగానే ఉందండి, ఆయన బాగానే ఉంటుంది.
సరే బాబు, thank you.
Okay.
అన్నా నమస్తానా, మీ పేరు?
నమస్తే. రాము.
ఏం పని చేస్తారు?
బిజినెస్.
బిజినెస్. ఎలా ఉంటుంది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వ్యాపార పరిస్థితులు?
చాలా బాగుంది.
ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో వ్యాపారస్తులు అందరూ చాలా బాధపడ్డారు, వ్యాపారాలు ఏం లేవంటున్నారు. ఎంతవరకు వాస్తవం అవాస్తవాలు అంటారు?
వందకి రెండు వందల శాతం వాస్తవం. వాస్తవం ఉన్నదే ప్రజలు మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రజలు మాట్లాడేది వాస్తవం.
అని ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది కదా, ఎలా ఉంది పరిపాలనా విధానం?
అవును, నెంబర్ వన్గా ఉంది. మీకు మీకు ఎలా అంటే ఇప్పుడు మీరు మారుమూల గ్రామం మాది, మా గ్రామం వచ్చారు, మా పల్లెటూరు ఇది, బాగా పల్లెటూరు అండి, బాగా టౌన్కి ఇంచుమించు పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలో మేము ఉన్నాం, కొల్లేరు గ్రామం. కానీ ఇక్కడ మన మన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి, మన కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి సస్యశ్యామలంగా ఉంది. అది అది ఏంటి అంటే ఒక విజన్ ఉన్న నాయకుడు సీఎం సీట్లో కూర్చున్నాడు, దానివల్ల ఇలా ఉంది.